Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం ధన్యులు, నీతిని అనుసరించి నడుచుకునేవారు ధన్యులు అనే మాటని ఆధారం చేసుకొని దేవుణ్ణి మనం స్తుతిద్దాం. నూట ఆరవ కీర్తన మూడవ వచనాన్ని చదువుకుందాం. న్యాయమును అనుసరించువారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకునివారు ధన్యులు. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న మనం కూడా ధన్యులమే. ఎందుకంటే ఆయన బిడ్డలుగా మనం అయ్యాం కాబట్టి మనము ధన్యులుగా ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఏ విధముగా ధన్యులం అంటే ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు. ఈ ఉదయకాలం ముందు ఎవరు ధన్యులని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది అంటే, ఎవరైతే నీతిని అనుసరించి, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. నీతిమంతుడు మన ప్రభు అయిన Jesus Christ వారే. ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో ఏ దోషము లేదు, ఆయనలో ఏ కల్మషము లేదు. ఆయన పవిత్రమైన జీవితాన్ని జీవించాడు. కాబట్టి మనము అనీతిమంతులుగా ఉంటుండగా మనల్ని నీతిమంతులుగా ఆయన చేశాడు. మనల్ని నీతిమంతులుగా చేసిన ఆయన నీతి ప్రవర్తన కలిగి జీవించాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. నేను పరిశుద్ధుడిని గనుక మీరును పరిశుద్ధులై ఉన్నాడు. ఆయనలో ఉన్న ఒక లక్షణాల్లో పరిశుద్ధత. ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అంతేకాదు కానీ ఆయనలో ఉన్న మరొక లక్షణం, ఆయన నీతిమంతుడు. ఆయన నమ్ముకున్న మనము అనీతిమంతులమైన మనము ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా చేర్చాడు. నీతిమంతులుగా చేర్చబడిన మనము ఆ నీతిని అనుసరించి నడుచుకోవాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. తండ్రి తన పిల్లల్ని తన అడుగుజాడల్లో తన ఆలోచనల ద్వారా నడిపించుకోవాలని తల్లిదండ్రులు ఆశపడుతూ ఉంటారు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే నీతిని అనుసరించి నడుచుకునేవారు ధన్యులు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఉదయకాలం మందు నీతిమంతులుగా మనల్ని చేర్చాడు. నీతిమంతుడైన ఆ నీతిమంతుడైన Jesus Christ ను అనుసరించి నడుచుకునే స్థితిలో మనల్ని ఉంచారు కాబట్టి మనము ధన్యులమే. ఇక్కడ న్యాయమును అనుసరించుచు, ఆయన న్యాయవంతుడు, ఆయన న్యాయాధిపతి, ఆయన న్యాయము జరిగించే కర్త. అన్యాయముగా ఆయన తీర్పు పొందాడు, కానీ వాస్తవానికి ఆయనలో ఉన్న లక్షణం జ్ఞాపకం చేసుకుంటే ఆయన న్యాయవంతుడు. న్యాయమును అనుసరించి మనం నడవాలి. ఆయన పరిశుద్ధుడు, మనం పరిశుద్ధంగా నడవాలి. ఆయన నీతిమంతుడు, మనం నీతిమంతులుగా ఉండాలని లేఖన భాగముల ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఉదయకాలం మందు ఎవరు ధన్యులు అంటే న్యాయకర్త అయిన ఆ రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క న్యాయమును అనుసరించువారు. అంత మాత్రమే కాదు కానీ నీతిని అనుసరించువారు, నీతిని అనుసరించుచు నడుచుకునివారు ఎల్లవేళలా. ఈ మాటను మనం కొన్నిసార్లు మాత్రమే నీతిమంతులుగా ఉండి కొన్నిసార్లు పరిస్థితులను బట్టి అవకాశాలను బట్టి పాపం చేసేవారు ధన్యులు కాదు. కొంతమంది ఉంటారు ఆత్మీయంగా దేవునిలో నిలబడి స్థిరంగా ఉండి బలంగా ఉండి దేవుని అడుగుజాడల్లో నడుచుకుంటూ ఉంటారు. కానీ కొన్నిసార్లు శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు తప్పిపోతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో కూడా మనం అనేక భక్తుల జీవితాలను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. గొప్ప గొప్ప భక్తులన్న వాళ్ళు దేవుని యొక్క నీతిని అనుసరించి నడుచుకొని ధన్యులయ్యారు. కానీ అదే గొప్ప భక్తులు కొన్నిసార్లు బలహీనతల్లో పడిపోయి దేవుని యొక్క శిక్షకు పాత్రలైనట్లుగా చూస్తూ ఉన్నాం. కానీ ఈ ఉదయకాలం మందు ఈ కార్యక్రమంలో దేవుణ్ణి స్తుతిస్తున్న మనం ఏ విధంగా ధన్యులు అంటే, న్యాయమును అనుసరించేవారు ధన్యులు, నీతిని అనుసరించేవారు ధన్యులు, నీతిని అనుసరించుచు దాని ప్రకారం నడుచుకునేవారు ధన్యులు, ఎల్లవేళలా నీతిని అనుసరించుచు నడుచుకునేవారు ధన్యులు. కాబట్టి మనల్ని నీతిమంతుడిగా చేసిన ఆ నీతిమంతుణ్ణి, మనల్ని ధన్యులుగా చేసిన ఆ ధన్యుడైన ఆ దేవుణ్ణి, ఎల్లవేళలా మనము దేవుని అడుగుజాడల్లో నడిచే స్థితిలో ఉంచిన ఆ న్యాయమూర్తి అయిన న్యాయమంతుడైన యేసుక్రీస్తు వారిని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. న్యాయమును అనుసరించి ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు అన్నారు. ఈ ఉదయకాలం మందు మమ్మల్ని ధన్యకరమైన స్థితిలో మమ్మల్ని నీతిమంతులుగా చేర్చి మీ అడుగుజాడల్లో నడుచుకునే కృపను మాకు దయచేసినందుకు మీకు స్తోత్రములు వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.